ఒక అమ్మాయి విషయంలో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ కావడమే కాకుండా డీజీపీ ర్యాంకు అధికారి, అంటే రాష్ట్రంలో సర్వోన్నతమైనటువంటి స్థాయిలో చేరుకోవాల్సినటువంటి డైరెక్టర్ జనరల్ ర్యాంకులో ఉన్నటువంటి అధికారి అరెస్టు కావడం అనేది ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాకుండా జాతీయ స్థాయిలో ఐపీఎస్ వర్గాల్లో చర్చకు తావిచ్చే అంశంగా మారింది. తాజాగా చూస్తే కనుక ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు అంటే పి సీతారామాంజనేయుల్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం చూస్తే కనుక ముంబైకి చెందినటువంటి మోడలు నటి కాదంబరి జత్వానీని ముంబై నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి నలభై రోజుల పాటు జైలుకు పంపడము, అక్రమ కేసు బనాయించడము, దీంట్లో గడిచినటువంటి సంవత్సర కాలంగా కూడా ఒక కేసు నడుస్తుంది. అంటే ఇరవై ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈమె ఫిర్యాదు చేయడము కాదంబరి జత్వా జత్వాని, తర్వాత వీళ్ళ ముగ్గురు ఇందులో అంటే అప్పట్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, దాదాపు ఐజీ ర్యాంకులో ఉన్నటువంటి కాంతిలాల్ రాణా, తర్వాత ఎస్పీ ర్యాంకులో ఉన్నటువంటి విశాల్ గున్ని, వీళ్ళ ముగ్గురు ఆమె మీద అంటే అప్పటి ప్రభుత్వ పెద్దల యొక్క ఆదేశాలు సూచనల మేరకు వీళ్ళ ముగ్గురు అంటే ఇంత ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి అధికారులు ముగ్గురు కలిపి ఒక కుట్రపూరితమైనటువంటి లక్ష్యంతో ముంబైలో ఉన్నటువంటి ఆమెను ఇక్కడికి తీసుకు విజయవాడకి తీసుకురావడము, ఆమెని జైలుకు పంపడము, తర్వాత కేసు నమోదు, అక్రమ కేసు పెట్టడము, వీటన్నిటికీ సంబంధించి ఒక ప్రాథమికమైనటువంటి ఆధారాలు లభించడంతో అప్పట్లోనే సస్పెండ్ చేశారు. సెప్టెంబర్ నెలలో ఈయన్ని వీళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. అయితే ఇద్దరు అంటే విశాల్ గున్ని తర్వాత కాంతిలాల్ రాణా వీళ్ళిద్దరూ కూడా కోర్టుకు వెళ్ళి ముందస్తుగా బెయిల్ తెచ్చుకుని విచారణకు సహకరిస్తామని చెప్పారు. అయితే ఈయన డైరెక్టర్ జనరల్ ర్యాంకులో ఉన్నటువంటి డీజీ ర్యాంకులో ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు మాత్రము బెయిల్కి దరఖాస్తు చేసుకోలేదు. ఎందుకంటే పోలీసులు తన మీద ఆ స్థాయిలో అంటే అరెస్ట్ చేసేంత వరకు రారు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు లభించినటువంటి ఆధారాలు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలను క్రోడీకరించుకుంటూ ఈయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మే ఏడవ తారీఖు వరకు కూడా ఈయనకి న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇప్పుడు చూస్తే కనుక అసలు పిఎస్ఆర్ ఆంజనేయుల మీద కేసు బిల్డప్ ఇవన్నీ వ్యక్తిగతమైనటువంటి అంశాలను పక్కన పెడితే అసలు ఐపీఎస్లు అంటే ఐపీఎస్లను ప్రభుత్వము ఏ రకంగా దుర్వినియోగం చేస్తుంది? నిజానికి ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వానికి ప్రజెన్స్ అంటే ప్రభుత్వం ప్రజల్లో ఉంది అనే దానికి ప్రజెన్స్గా పోలీసు శాఖను మాత్రమే చూపించుకుంటున్నారు. ఇదివరకు అయితే సేవా విభాగాలు, ఇతరత్ర అనేక రెవెన్యూ విభాగము, సర్వీస్ చేసేటటువంటి విభాగాలు, మున్సిపాలిటీలు ఇవన్నీ కనిపించాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం అంటే పోలీసులు అన్నట్లుగా ఏదొచ్చినా సరే పోలీసుల ముందు కనిపించడంతో ఆ పోలీసు శాఖే ప్రభుత్వానికి ప్రజెన్స్ అన్నట్టుగా మారిపోవడం, అందువల్ల ఈ అత్యధికంగా దుర్వినియోగం అయ్యేటటువంటి శాఖగా పోలీసులు మారిపోవడం. దీంట్లో నిజానికి ఐపీఎస్లకు ఒక ఐరన్ ఫ్రేమ్ లాంటి ఒక చట్టం ఉంటుంది, వాళ్ళకి చాలా సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. నిజా వీళ్ళంతా ఉన్నత స్థాయి అంటే యూపీఎస్సీ ద్వారా నియామకం కావడం కావచ్చు, department of personnel and training ద్వారా వీళ్ళకి సంబంధించినటువంటి వివిధ వ్యవహారాలు చూడడం కావచ్చు, అంటే కేంద్ర ప్రభుత్వ స్థాయిలోనే వీళ్ళ సర్వీసులకు సంబంధించినటువంటి వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. అత్యున్నతమైనటువంటి శిక్షణ కూడా ఇస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళే తప్పుదారి పట్టి సమాజానికి చెడు సంకేతాలు ఇవ్వడం. అందువల్ల ఇప్పుడు ఇది ఈ ముగ్గురు అధికారులు జాతీయ స్థాయిలోనే ఒక అమ్మాయి విషయంలో ముగ్గురు అధికారులు సస్పెండ్ కావడము, డైరెక్టర్ జనరల్ ర్యాంక్లో ఉన్నటువంటి అధికారి అరెస్ట్ కావడం అనేది ఐపీఎస్ వర్గాల్లో ఒక సంచలనంగా మారింది. అంతేకాకుండా యూపీఎస్సి ఇప్పుడు రేపు భవిష్యత్తులో తయారయ్యేటటువంటి వాళ్ళకి ఏ ఈ కేసుని స్టడీగా చూపించి ఇలాంటి వివిధ రకాలైనటువంటి తప్పుడు మార్గం పడితే కనుక కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటానికి ఒక సంకేతాత్మకమైనటువంటి హెచ్చరికగా చూపించాల్సినటువంటి పరిస్థితి. Department of personnel and training కూడా ఐపీఎస్లకి ఇచ్చేటటువంటి మార్గదర్శకాల్లో ఈ కేసుల్ని ఉదాహరణగా చెప్తూ రుజుమార్గంలో ఉండడము, చట్టానికే బద్దుడై ఉండడం అనేటటువంటిది తప్పనిసరి పరిస్థితి. లేకపోతే కనుక ఎంత పెద్ద ర్యాంక్కి అయినా నైంటీ టూ బ్యాచ్కి చెందినటువంటి అధికారి, అంటే దాదాపు ముప్పై మూడేళ్ల సర్వీస్ ఐపీఎస్ సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి అధికారి ఈ ఇంత అక్రమణ ఒక అమ్మాయి విషయంలో తప్పుడు కేసు పెట్టి ఆమెని నిర్బంధించి తీసుకొచ్చారు, కిడ్నాప్ చేసి అంటే ఎంతకంటే దారుణము ఇంకా కింద స్థాయిలో ఎస్ఐలు, కానిస్టేబుల్స్, డిఎస్పీలు వీళ్ళు చేయడం ఏముంది, డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళే చేస్తున్నప్పుడు. అందువల్ల మార్గదర్శకాలనే మార్చుకుంటూ కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయంటూ department of personnel and training కూడా తమ ఐపీఎస్లకి ఐఏఎస్లకి ఒక సంకేతాలు ఇవ్వాల్సినటువంటి వాతావరణాన్ని ఈ కేసు ముందుకు తీసుకొచ్చింది. కేవలం వ్యక్తిగతంగా పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారు ఇవన్నీ చెప్పలేం, కానీ వీటికంటే కూడా వీటికి మించినటువంటి స్థాయిలోనే, అందుకే నిజానికి ఐపీఎస్ని అరెస్ట్ చేయడం, ఐపీఎస్లోనూ ఉన్నత స్థాయిలో ఐపీఎస్ని అరెస్ట్ చేసినా కూడా పోలీసు శాఖ నుంచి ఏ రకమైనటువంటి స్పందన, అంటే వాళ్ళలో చర్చలు నడుస్తున్నాయి ఎంత తప్పు చేశారా అని, కానీ వాళ్ళ నుంచి ఏ రకమైనటువంటి సపోర్ట్ లభించట్లేదంటే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎంత అక్రమాలు చేశాడనేది అర్థమవుతుంది. నిజానికి గతంలో ఇతను ఇతను గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా ఆయన పనిచేసినప్పుడు విజయవాడలోనే ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ వంటి వాళ్ళు అప్పుడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఈయన మీద చాలా విజయవాడ మున్సిపల్ పోలీస్ కమిషనర్గా పిఎస్ఆర్ ఆంజనేయులు పనిచేసినప్పుడు వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఈయన మీద అనేక ఆరోపణలు చేస్తూ తెలుగుదేశం అధినేత అప్పుడు ప్రభుత్వ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడుకి ఫిర్యాదులు చేసినా పిఎస్ఆర్ ఆంజనేయుల మీద మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకుండా చంద్రబాబు నాయుడు చాలా వరకు సేఫ్ గార్డ్ చేశారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ kadambari jethwani విషయంలో అనుచితంగా ప్రవర్తించడము, తన కింద ఉండేటటువంటి తన కింద అంటే తన దిగువ స్థాయి ర్యాంక్ కలిగినటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్ అయినటువంటి కాంతిలాల్ రాణాని, విశాల్ గున్నిని వీళ్ళని వాడుకుంటూ ఆమెని ఆమె మీద అక్రమ కేసులు పెట్టడం అనేది దాంట్లో పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రధాన పాత్రధారిగా ఇప్పటికే కాంతిలాల్ రాణా, విశాల్ గున్ని ధృవీకరించడంతో అరెస్టు చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా ఇంకో మరో అంశం ఏంటంటే ఈ ఈయన విషయంలో అంటే డీజీపీ ర్యాంక్లో ఉన్నాడు కనుక ఈయన విషయంలో ముందడుగు వేయడానికి ఈ హైదరాబాద్లో అంటే అరెస్ట్ చేయకుండా ఈయన్ని హైదరాబాద్లో ఈయన్ని సస్పెండ్ చేశారు, హైదరాబాద్లో ఉన్నారు. ఉన్న తర్వాత కూడా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే మద్యం కుంభకోణం విషయము, ఇతరత్ర అనేక కేసులకు సంబంధించినటువంటి విషయాల్లో ఈయన గైడ్ చేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అంటే ఎలా తప్పించుకోవాలి, పోలీసు విచారణ ఎలా ఉంటుంది, పోలీసులకి ఏ రకమైనటువంటి సమాధానాలు ఇవ్వచ్చు విచారణ ఎదుర్కొంటున్నప్పుడు, ఇలాంటి సలహాలు అంటే మిథున్ రెడ్డి, ఇతరత్ర రాజకేశ్ రెడ్డి ఇటువంటి వ్యక్తులు మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణ ఎదుర్కొంటున్నారు. వీళ్ళు పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ఏ రకమైనటువంటి ఎత్తుగడలు అనుసరించాలి, పోలీసులకి ఏ రకమైనటువంటి సమాధానం ఇవ్వడం ద్వారా వాళ్ళే పోలీసు శాఖ అంటే సిఐడీలు డిఫెన్స్లో పడతారు. అంటే ఇతనికి ఉన్నటువంటి ముప్పై మూడేళ్ల పోలీసు శాఖ ఐపీఎస్ అనుభవాన్ని వినియోగించుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కాపాడేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకు సంబంధించి ఫోన్లో సంభాషణలు కూడా జరుగుతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ సిఐడి గుర్తించింది. గుర్తించిన తర్వాతనే ఇంకా ఈయన బయట ఉంటే కనుక అంటే kadambari jethwani case విషయంలో ఇంకా న్యాయస్థానంలో విచారణ అవన్నీ ప్రక్రియలు ముగియటానికి చాలా కాలం పడుతుంది. కానీ ఈయన బయట ఉంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇతర కేసుల్లో ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి ఒక ప్రధానమైనటువంటి సహాయకారిగా, సలహాదారుగా మారుతూ పోలీసుల్ని డిఫెన్స్లో పాడేసేటటువంటి వ్యూహాలను నడుపుతున్నాడు, ఎత్తుగళ్ళు వేస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా ఈయన్ని లోపల పెట్టక లోపలికి పంపక తప్పదు అనేటటువంటి ఒక అంచనాకు వచ్చిన తర్వాతే kadambari jethwani కేసును, ఎందుకంటే నిజానికి kadambari jethwani case బెయిల్కి వచ్చి చాలా కాలం అయినప్పటికీ ఇంతవరకు పిఎస్ఆర్ ఆంజనేయులు మాత్రం ఈయనకి సంబంధించి పెద్దగా ముందుకు కేసు వెళ్ళలేదు. అయినా ఇతర కేసుల్లో కూడా జోక్యం చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన తన ఆలోచన శక్తిని, ఐపీఎస్ తెలివితేటల్ని, పోలీసుల యొక్క విచారణ పద్ధతులు అన్నీ తెలిసి ఉండడం వల్ల ఇతను వాళ్ళు తప్పించుకోవడానికి అవసరమైనటువంటి లేదంటే సమాధానాలను దాటవేయడానికి అవసరమైనటువంటి ముడి సరుకును సమకూర్చి పెట్టి వాళ్ళకి ఒక ప్రధానమైనటువంటి సలహాదారుగా మారిపోయాడు పిఎస్ఆర్ ఆంజనేయులు. అందువలన ఇప్పుడు ఈయన్ని కనుక ఈయన స్వేచ్ఛను కట్టడి చేసి జైలుకి పంపకపోతే కనుక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, వివిధ ఇతర రకాలైనటువంటి విచారణలో దర్యాప్తుల్లో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కానీ అనేటటువంటి అంచనాతోటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆదేశాలతోటే, ఎందుకంటే డీజీపీ ర్యాంక్లో ఉన్నాడు కనుక చంద్రబాబు నాయుడు ఆదేశాలతోటే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి తరలించారు. ఇది నిజంగా ఐపీఎస్లో ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి ఒక ఘట్టం పిఎస్ఆర్ ఆంజనేయుల్ని. ఎందుకంటే పోలీస్ పోలీసులు అంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, అంతకుముందు కేసీఆర్ కావచ్చు, ఎవరైనా సరే తమ తమ పార్టీకి తమ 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 ఇష్టారాజ్యానికి అనుకూలమైనటువంటి ఆదేశాలు ఏమన్నా ఇవ్వచ్చు. కానీ చట్టము రాజ్యాంగం ఏం చెబుతుంది అనే దాన్ని సుస్పష్టంగా అధ్యయనం చేసినటువంటి ఐపీఎస్ అధికారులు చట్ట పరిధిలో ప్రజా ప్రయోజనాల మేరకు కొంత అవుట్ ఆఫ్ the box నాయకులు చెప్పిన దాన్ని ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది అనుకుంటే కొంత అవుట్ ఆఫ్ the box చేయొచ్చు తప్ప కేవలం నాయకుల యొక్క వ్యక్తిగత ఇష్టాలకు అనుగుణంగా రాజ్యాంగాన్ని చట్టాన్ని పక్కన పెట్టి అవినీతి మార్గాలకు సహకరించే విధంగా, ప్రజల యొక్క స్వేచ్ఛను హరించే విధంగా, ఇప్పుడు kadambari jethwani చూసాం, ఒక మహిళ, ఆమెకు సంబంధించి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి అక్రమ కేసు పెట్టారంటే ఐపీఎస్ హోదాని ఎంతగా దుర్వినియోగం చేశారనేది వెల్లడవుతుంది. అందువల్ల నిజానికి ఐపీఎస్ని ప్రభుత్వ యంత్రాంగం అంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి నాయకులు పెద్దగా ఏమీ చేసేయలేరు. ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఒక కీలకమైనటువంటి పోస్టులు ఇవ్వలేరు, అంతే ఇవ్వరు, ఇవ్వకుండా పక్కన పెడతారు. పక్కన పెట్టినా కూడా వాళ్ళ హోదాకి కానీ ప్రమోషన్లకు కానీ ఏమీ అంతా చట్టబద్ధంగా ప్రమోషన్లు కూడా నిర్దిష్ట కాల వ్యవధిలో అన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల దానికి ఒక ఫ్రేమ్ ఉంది కనుక ఆ ఫ్రేమ్ నుంచి తప్పించుకోలేము. అయినప్పటికీ కూడా వీళ్ళు ప్రభుత్వ పెద్దల యొక్క ఆశ్రయం పొందాలి, వాళ్ళ దగ్గర మంచి మార్కులు వేయించేసుకోవాలి, ప్లమ్ పోస్టులు అంటే కీలకమైనటువంటి పోస్టులు సంపాదించాలి అనేటటువంటి దురుద్దేశంతో వీళ్ళు ఐపీఎస్లు తమ హోదాని దుర్వినియోగం చేయడం, అందువల్ల అనుచితమైనటువంటి ప్రయోజనాలు పొంద పొందాలనుకోవడం, మొత్తానికి ఇరుక్కోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు చూస్తే నిజానికి డైరెక్టర్ జనరల్ అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ జనరల్గా ఉన్నటువంటి గుప్తాకి సమానమైనటువంటి ర్యాంక్, ఈయన కూడా నైంటీ టూ క్యాడర్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి హెడ్ ఆఫ్ the పోలీస్గా ఉన్నటువంటి డీజీ గుప్తా కూడా ninety two rank ninety two సర్వీస్కి చెందినటువంటి వ్యక్తి. అంటే అంత స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి ఈ రోజున కొన్ని వేల మంది పోలీసులు అంటే తానే ఎంతోమందిని నిందితుల్ని దోషుల్ని పట్టుకుని జైళ్ళకు పంపినటువంటి సీనియర్ ఐపీఎస్ ఈ రోజున చెరసాలలోకి వెళ్లాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డము, కొన్ని వేల మంది ఈయన ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కుటుంబం కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వాళ్ళందరి ముందు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి, ఒక నేరగాడిగా నిందితుడిగా ఒక సీనియర్ ఐపీఎస్ అనేటటువంటి వ్యక్తి కేసును ఎదుర్కొంటూ జైలుకు వెళ్లాల్సి రావడం, అందులోనూ ఒక మహిళకు సంబంధించినటువంటి విషయంలో కిడ్నాప్ లాంటి దారుణాలకు పాల్పడము, దానికి సంబంధించి ఈయనతోటి సహకరించి సహనిందితులుగా ఉన్నటువంటి వాళ్ళే సాక్ష్యాలు ఇవ్వడము అనేటటువంటిది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఐపీఎస్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రభుత్వం తమల్ని ప్రభుత్వం ఈ రోజున ఈ కేసులు ఎదుర్కొన్న వాళ్ళు వీళ్ళ ముగ్గురే తప్ప జగన్మోహన్ రెడ్డి లేదంటే అప్పుడు ప్రభుత్వంలో ఉండేటటువంటి కీలకమైనటువంటి పెద్దలు ఎవరు వాళ్ళ మీద ఏమీ కేసు రాదు, వీళ్ళే. ఎందుకంటే ఈ దాంట్లో ఎగ్జిక్యూషన్ చేసినటువంటి వీళ్ళు మాత్రమే ఆ కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల ఇవి అక్రమాలకి సహకరించడం ద్వారా తాము భవిష్యత్తులో కూడా జవాబుదారీ అవుతాము, తామే శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న వాస్తవాన్ని సత్యాన్ని గ్రహిస్తే కనుక ఇలాంటి ఇలాంటి ఒక రకంగా చెప్పాలంటే చీడపురుగులు లాంటి ఐపీఎస్లకి ఒక గుణపాఠంగానే ఈ కేసు నిలుస్తుందని చెప్పాలి.